మీరు రోజూ ఉదయం నిద్రలేచినప్పుడు మొదట మీ మనస్సులో ఏ ఆలోచన కలుగుతుంది? ఆలోచనలే మీ రోజు ఎలా ఉంటుందో నిర్ణయిస్తాయి. ఇంతటి శక్తివంతమైన ఉదయం సమయాన్ని మీరు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడానికి ఉపయోగించుకుంటే, ఈ వీడియోలో మనం అలాంటి ఆరు పవిత్రమైన పరిహారాల గురించి తెలుసుకుందాం. ఇవి జ్యోతిషశాస్త్రం మరియు పురాణాల ద్వారా నిరూపించబడ్డాయి. హిందూ ధర్మంలో సూర్యుడిని ప్రత్యక్ష దేవతగా భావిస్తారు. ఉదయం స్నానం చేసిన తర్వాత సింధూరం, అక్షత, పుష్పాలతో రాగపాత్రలో నీరు తీసుకుని సూర్యుడికి అరయం ఇవ్వాలి. ఇది మన శరీరంలోని నెగటివ్ ఎనర్జీని తొలగించి ధన మరియు ఆయురారోగ్యాన్ని పెంచుతుంది. ఓం సూర్యాయ నమః మంత్రం జపించడం లక్ష్మీ కటాక్షానికి ద్వారం. తులసి మొక్కను హిందూ సంప్రదాయంలో నిత్యపూజ ఆవశ్యకంగా భావిస్తారు. తులసి లేకపోతే లక్ష్మీదేవి పూజ పూర్తవదు. ఉదయాన్నే తులసి మొక్కకు నీరు పోసి దీపం వెలిగించి పుష్పాలు సమర్పించండి. ఈ చర్య మీ ఇంటిలో పాజిటివ్ శక్తిని తీసుకువస్తుంది, చెడు శక్తిని తొలగిస్తుంది. ఇంటి ద్వారం లక్ష్మీ ప్రవేశద్వారం. ఉదయం నిద్రలేచి ముఖ్యంగా ద్వారాన్ని నీటితో శుభ్రంగా చేసి ముగ్గు వేయాలి. వేసే ముగ్గులో సాంప్రదాయ ప్రకారం శ్రీచక్ర లేదా పద్మ ఆకృతి అయితే మరింత శక్తివంతంగా మారుతుంది. దీపం వెలిగించండి. దీని ప్రకాశం లక్ష్మీదేవికి అతి ప్రీతికరం. నీరు శక్తిని నిలుపుకునే మూలమూద్ర. రాగిపాత్రలో నిండిన నీటిలో ఎరుపు గులాబీ పువ్వులు వేసి ఇంటి ప్రధాన ద్వారం పక్కన ఉంచండి. ఇది శుభశక్తిని ఆకర్షించి చెడు శక్తిని దూరం చేస్తుంది. లక్ష్మీదేవి గమనించే స్థలం ద్వారం. మీరు ఏర్పరిచే ఆవరణే ఆమె నిర్ణయిస్తుంది. స్వస్తిక్ కంటే శుభం. ఇది ప్రాచీన భారతీయ శక్తి చిహ్నం. ఇది లక్ష్మీదేవిని ఆహ్వానించే సంకేతం. ఈ గుర్తును ద్వారంపై టబ్మఫిక్, కుంకుమ లేదా గోమూత్రంతో వేయడం ఎంతో శ్రేష్టమైన పరమార్థం. ఇది చెడు శక్తిని నిరోధించి ఇంటిని పటిష్టంగా చేస్తుంది. శుభ్రత అంటే లక్ష్మీ. అపవిత్రత ఉన్న చోట లక్ష్మీదేవి ఉండరు. ఉదయాన్నే ఇంటిని శుభ్రం చేయడం లక్ష్మీదేవికి ప్రీతికరమైన పని. మీ పూజామందిరాన్ని ప్రత్యేకంగా శుభ్రం చేసి ధూపం, దీపంతో దైవీ శక్తిని ఆహ్వానించండి. ఇది మీ ఇంట్లో సంపద నిలవడానికి బలమైన ఆధారం. ఈ పరిహారాలు సాధారణమైనవే కాని అత్యంత శక్తివంతమైనవిగా పురాణాలు చెప్పినవి. ఇవి జ్యోతిషశాస్త్రం, వాస్తు, ఆధ్యాత్మిక విజ్ఞానానికి అనుసారంగా ఉంటాయి. మీరు రోజూ ఉదయం ఈ ఆరు పనులు పాటిస్తే లక్ష్మీదేవి కటాక్షం, ధనం, ఐశ్వర్యం, శాంతి మీ ఇంటిని నిండుస్తాయి. ఆమె ఆశీస్సులు ఎల్లప్పుడూ మీతో ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చితే లైక్, సేవ్, సబ్స్క్రైబ్ చేయండి. జై మహాలక్ష్మీదేవి.